దాని పుట్టిన తేదీ నమోదైంది కానీ పుట్టినప్పుడు అది నాలుగు చుక్కల నది అని ఎవరూ గుర్తుపట్టలేదు. దాని పుట్టిన తేదీ నమోదైంది కానీ పుట్టినప్పుడు అది నాలుగు చుక్కల నది అని ఎవరూ గుర్తుపట్టలేదు. గుర్తింపులకు ఆవల వెలివేయబడ్డ నెలవులో అది పుట్టింది. నది చిన్నప్పుడు పాట నేర్చుకోవాలని వెళ్ళింది. నువ్వు బయటనే, లోనికి అనుమతి లేదు. ఆ కఠిన స్వరానికి తలొగ్గి బయట నుంచే విన్నది ఆ నది. తన నీళ్లన్నీ కన్నీళ్లు కాగా నేర్చుకున్న పాట చేదు రాగంగా గుండెలో ఉండిపోయింది. ఊళ్ళ లోగిళ్లలోకి ప్రవేశం లేదు కనుక బయటే నది పారింది బహిష్కృతగా. కుంగి ముడుచుకుపోయి ఇంకిపోలేదు నది. నాలుగు చుక్కల ప్రాణం పాయై పాయలై పెరిగి పెరిగి పారి పారి దూరతీరాలకు చేరింది కొత్త రాగాలను నేర్వడానికి. దాని స్వరానికి, ఉరవడికి, స్ఫురత్కాంతికి ఆ తీరాలు నివ్వెరపోయాయి, నీరాజనాలిచ్చాయి. కానీ తీరా స్వస్థానానికొస్తే మళ్ళీ అది బహిష్కృతే. ఇక ఇట్లా కాదని నది తన నడకను మరింత ఉధృతం చేసి పొంగులెత్తి ఆత్మస్వరాన్ని నలుదిక్కులకు వినిపించింది. నదులకు వెలివేత ఏమిటని నిలదీసింది. నదులకు వెలివేత ఏమిటని నిలదీసింది. వెలివేతలో విరూపమైన మొహాలు నదిలో తమ స్వరూపాన్ని చూసుకున్నాయి. నది వెంట నడిచాయి దాని పాటను అందుకుంటూ. గీతకు అవతలే కదలాలని, దాటి రావద్దని ఆవల పెట్టిన అన్ని పెత్తనాలను బేఖాతరు చేసి అన్ని గీతలను చెరిపేస్తూ నది ముందుకు దూకింది. గీతకు అవతలే కదలాలని, గీత దాటి రావద్దని ఆవల పెట్టిన అన్ని పెత్తనాలను బేఖాతరు చేసి అన్ని గీతలను చెరిపేస్తూ నది ముందుకు దూకింది. ఎదిగి ఎదిగి అది ఒక మహానది అయింది. దేశమంతటికి వినిపించేంత, కనిపించేంత ఒక మహానది అయింది. తనపై కసిగా విసిరిన రాళ్లను ముంచి వాటి మీదుగా ముందుకు ఉప్పొంగింది. సంస్కారాన్ని మంటగలిపే సకల కల్మష కాండలను కడిగేసే పనిలో నిమగ్నమై హోరెత్తింది.
సకల సంస్కారాన్ని మంటగలిపే సకల కల్మషకాండలను కడిగేసే పనిలో నిమగ్నమై హోరెత్తింది. ఆ హోరును విన్న గొంతుకలు ఓహో ఆహా అన్నాయి. వాటికది మోహపడలేదు, మోకరిల్లలేదు. వాటికా నది మోహపడలేదు, మోకరిల్లలేదు. మరింత ఉద్ధృతితో తన పాటను వినిపిస్తూ ఒడ్డున పడి ఇంకిపోతున్న కోట్ల నీటి చుక్కలకు కోట్ల నీటి చుక్కలను నదులుగా సమీకృతం చేసే పనిలో రాత్రుళ్లను కూడా పగళ్లుగా చేసుకుంది. విరామం లేదు, విరమణ లేదు, విర్రవీగడం లేదు. దాని నడకే ఒక బోధనై, సమీకరణై, పోరాట చేతనై ఒంటరి చుక్కల పాయలకు పెద్ద దిక్కైంది, ప్రేరణైంది, ఊపిరైంది. విరామం లేదు, విరమణ లేదు, విర్రవీగడం లేదు. దాని నడకే ఒక బోధనై, సమీకరణై, పోరాట చేతనై ఒంటరి నీటి చుక్కలకు పాయలకు పెద్ద దిక్కైంది, ప్రేరణైంది, ఊపిరైంది. పడి ఉండడం కాదు, కలిసి పోరితేనే బతుకు తలెత్తి చరించగలదని పదే పదే తిరుగుతూ తిరుగుతూ చెప్పింది. అందు అందుకు తానే ఒక ప్రాణమున్న ఉదాహరణ అయింది. పడి ఉండడం కాదు, కలిసి పోరితేనే బతుకు తలెత్తి చరించగలదని పదే పదే తిరుగుతూ తిరుగుతూ చెప్పింది. అందుకు తానే ఒక ప్రాణమున్న ఉదాహరణ అయింది. వెళుతూ వెళుతూ ఆ దారిలోనే కన్ను మూయాలని అది అనుకోలేదు. కొత్త తవ్వను వెతుకుతూ సాగింది. ఓ ములుపు దగ్గర ఓ మలుపు దగ్గర బుద్ధుని రాగం విన్నది. విడదీసే అన్ని గోడలను బద్దలు కొట్టాలనే నది, విడదీసే అన్ని గోడలను బద్దలు కొట్టాలనే నది ఏ గోడలను కట్టని బౌద్ధం వైపు మళ్ళింది. విడదీసే అన్ని గోడలను బద్దలు కొట్టాలనే నది ఏ గోడలను కట్టని బౌద్ధం వైపు మళ్ళింది. ఎన్నో బీళ్లను సారవంతం చేస్తూ, ఎన్నో రాళ్లను అధిగమిస్తూ, ఎన్నో నోళ్లకు స్వేచ్ఛా రాగాలను నేర్పుతూ, ఎన్నో కాళ్లకు ధీరత్వ గమనాన్ని చూపుతూ సంరంభంతో బిందు సైన్య వాహినిలా సాగిన నది ఎన్నో బీళ్లను సారవంతం చేస్తూ, ఎన్నో రాళ్లను అధిగమిస్తూ, ఎన్నో నోళ్లకు స్వేచ్ఛా రాగాలను నేర్పుతూ, ఎన్నో కాళ్లకు ధీరత్వ గమనాన్ని అందిస్తూ సంరంభంతో బిందు సైన్య వాహినిలా సాగిన నది కడకు నీలి కడలిలో కలిసింది.
కానీ అది అంతరించలేదు, కానీ అది అంతరించలేదు. పారిన ప్రతి దారిలో ఇవాళ దాని ఆనవాళ్లున్నాయి. పారిన ప్రతి దారిలో ఇవాళ దాని ఆనవాళ్లున్నాయి. పొడివారిన గొంతుకలకు ఇవాళ అది తడి ఊపిరవుతున్నది. చెల్లా చెదురై విలవిలలాడే విడివిడి వేళ్లను దగ్గరికని, చెల్లా చెదురై విలవిలలాడే వేళ్లను దగ్గరికని దోసిళ్లను పిడికిళ్లుగా అది మలుస్తున్నది. చౌరస్తాల్లోనే కాదు, చౌరస్తాలోనే కాదు, కోట్ల కొద్ది గుండెల్లో, రక్తనాళాల్లో.